గోల్కొండ ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? సంపద, వైభవం, అన్నిటికంటే ముఖ్యంగా వజ్రాలు. ప్రపంచ చరిత్రలోనే అత్యంత ధనిక నగరాల్లో ఒకటిగా వెలుగొందిన ఈ అద్భుతమైన ప్రదేశం వెనుకున్న అసలు కదేంటి? సరే పదండి, ఈ అద్భుత నగరం యొక్క చరిత్రలోకి, దాని వెనుక ఉన్న నిజాల్లోకి ఒకసారి తొంగిచూద్దాం. ఓకే, మొదలు పెట్టడమే ఓ ఆశ్చర్యకరమైన నిజంతో మొదలు పెడదాం. మనం గోల్కొండ అనగానే ఒక పెద్ద కోట అనుకుంటాం కదా, కాని అసలు విషయం అది కాదు. అది ఒక కోట కాదు, ఒకదాని లోపల ఒకటి, అలా ఏకంగా మూడు కోటల సముదాయం. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఒక్క విషయం తెలిస్తే చాలు, ఆ నిర్మాణం ఎంత అద్భుతమో, ఎంత సంక్లిష్టమో మనకర్థమైపోతుంది. సరే, ముందుగా ఈ కోట నిర్మాణం గురించి మాట్లాడుకుందాం. దీన్ని అభేద్యమైన కోట అని ఎందుకంటారో చూద్దాం. గోల్కొండ డిజైన్, దాని ఇంజనీరింగ్ వెనుకున్న తెలివితేటలు చూస్తే నిజంగా మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. ఇది కేవలం రాళ్లతో పేర్చిన గోడలు కాదు, అదొక మాస్టర్పీస్. ఆ కాలానికి ఊహకందని ఇంజనీరింగ్ నైపుణ్యం, స్ట్రాటజిక్ థింకింగ్ దీని వెనుక దాగి ఉన్నాయి. ఈ కోట ఎంత పెద్దదో అర్థం కావాలంటే కొన్ని నంబర్స్ చూద్దాం. ముందుగా దీని చుట్టూ ఉన్న బయటి గోడ పొడవు ఎంతో తెలుసా? ఏకంగా ఏడు మైళ్ళు, అంటే సుమారు పదకొండు కిలోమీటర్లు. ఒక్కసారి ఆలోచించండి, ఆ రోజుల్లో ఎలాంటి మెషినరీ లేకుండా ఇంత పొడవైన గోడ కట్టడమంటే మామూలు విషయం కాదుగదా. సరే, పదకొండు కిలోమీటర్ల గోడైతే ఉంది, మరి దానికి రక్షణ వేండామా? అందుకే ఈ గోడ పొడవునా ఎనభై ఏడు భారీ బురుజులు కట్టారు. అంటే బలమైన టవర్స్ అన్నమాట. ప్రతి బురుజు నుంచి శత్రువుల కదలికల్ని పసిగట్టొచ్చు, దాడి చెయ్యొచ్చు. ఇది ఎంత పటిష్టమైన రక్షణ వ్యవస్థ చూడండి. ఇక లోపలికి రావడానికి, ఈ అభేద్యమైన కోట నగరంలోకి ప్రవేశించడానికి మొత్తం ఎనిమిది భారీ గేట్లుండేవి. ఒక్కో గేటు ఒక్కో ఆర్కిటెక్చరల్ వండర్. శత్రువులు వీటిని దాటుకొని లోపలికి రావడం అంటే దాదాపు అసాధ్యం. దీని సెక్యూరిటీ సిస్టంలో ఒక అద్భుతమైన విషయముంది. కేవలం సైనికులు, ఆయుధాలే కాదు, వీళ్లు శబ్దాన్ని కూడా ఒక ఆయుధంగా వాడారు. ఎలాగంటే, మెయిన్ గేట్ దగ్గర నిలబడి ఒక చప్పట్లు కొడితే చాలు, ఆ సౌండ్ ప్రతిధ్వనుల రూపంలో ప్రయాణించి ఎక్కడో కోట పైభాగంలో ఉన్న దర్బార్ హాల్ వరకు స్పష్టంగా వినిపిస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆ కాలం నాటి అడ్వాన్స్డ్ వార్నింగ్ సిస్టమ్ అన్నమాట. సరే, ఇంత పెద్ద నగరం, మరి నీటి సరఫరా సంగతేంటి? వేల మంది ప్రజలకు నీళ్లెలా అందించారు? ఇక్కడే వాళ్ల హైడ్రాలిక్ ఇంజనీరింగ్ నైపుణ్యం బయటపడుతుంది. మైళ్ళ దూరంలో ఉన్న దుర్గం చెరువు నుంచి భూగర్భంలో మట్టి పైపుల ద్వారా నీటిని కోటలోకి తీసుకొచ్చేవారు. ఆ నీటిని కటోరా హౌస్ లాంటి పెద్ద పెద్ద రిజర్వాయర్లలో స్టోర్ చేసి అక్కడ్నుంచి నగరం మొత్తానికి, చివరికి భవనాల పైకప్పుల మీదున్న గార్డెన్స్కి కూడా సప్లై చేసేవారు. ఆలోచించండి, ఆ రోజుల్లోనే ఇంత అడ్వాన్స్డ్ వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ నిజంగా అద్భుతం.
ఓకే, ఈ ఇంజనీరింగ్ అద్భుతాలు పక్కన పెడితే గోల్కొండకు అంత పేరు, అంత సంపద ఎలా వచ్చింది? దానికి కారణం ఒక్కటే, వజ్రాలు. పదండి, గోల్కొండను ప్రపంచ పటంలో నిలబెట్టిన ఆ వజ్రాల కథలోకి వెళ్దాం. ఒక విషయం తెలుసా? కొన్ని శతాబ్దాల పాటు ప్రపంచం మొత్తానికి వజ్రాలు దొరికే ఏకైక ప్రదేశం ఈ గోల్కొండ ప్రాంతమే. అందుకే గోల్కొండ డైమండ్ అంటే అది క్వాలిటీకి ఒక బ్రాండ్ నేమ్ అయిపోయింది. మనందరికీ తెలిసిన ఫేమస్ కోహినూర్ వజ్రం పుట్టింది కూడా ఇక్కడే. సుదూరాదే కాదు, ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ఎన్నో గొప్ప వజ్రాలకు గోల్కొండనే పుట్టిన్నిల్లు. ఇక వజ్రాలున్నాయంటే వ్యాపారం ఉంటుంది కదా. ఈ డైమండ్ ట్రేడ్ వల్ల గోల్కొండ ఒక ఇంటర్నేషనల్ హబ్గా మారిపోయింది. ఎక్కడెక్కడి నుంచో పర్షియా, అరేబియా, టర్కీ, చివరికి యూరప్ నుంచి డచ్ వాళ్ళు కూడా ఇక్కడికి క్యూ కట్టేవారు. అప్పట్లో అదొక గ్లోబల్ మార్కెట్ ప్లేస్. దీని ప్రాముఖ్యతను చెప్పటానికి ఒక చరిత్రకారుడు వాడిన పోలిక చాలా బాగుంటుంది. ఆయనేమన్నారంటే, పదహారవ శతాబ్దంలో తెలంగాణ ప్రాంతం అప్పటి ఈజిప్టు లాంటిది అని. అంటే ప్రపంచ వాణిజ్యంలో ఈజిప్టుకు ఎలాంటి ప్రాముఖ్యత ఉండేదో తెలంగాణకు కూడా అంతే ప్రాముఖ్యత ఉండేది. ఇది చాలు ఆ కాలంలో మన ప్రాంతం ఎంత గొప్పగా ఉండేదో చెప్పటానికి. సరే, అప్పటి మార్కెట్లో రేట్లు ఎలా ఉండేవో సరదాగా ఓ లుక్కేద్దామా? ఇక్కడ హోన్ అంటే అప్పటి బంగారు నాణెం. చూడండి, ఒక పుట్టి అంటే ఒక యూనిట్ గోధుమలు, కొనాలంటే నాలుగు హోన్లు. అదే ఒక ఎద్దు కొనాలంటే కేవలం రెండు హోన్లు చాలు. అన్నిటికంటే ఆశ్చర్యమేంటంటే అరవై కోళ్లు కేవలం ఒక హోన్కే వచ్చేసేవి. దీన్ని బట్టి అప్పట్లో దేనికి ఎంత విలువ ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. డబ్బు, వ్యాపారం ఇవన్నీ ఒక ఎత్తైతే గోల్కొండ సాంస్కృతిక వైభవం మరో ఎత్తు. అది కేవలం ఒక మార్కెట్ కాదు, కళలకు, సాహిత్యానికి, విజ్ఞానానికి ప్రాణం పోసిన ఒక గొప్ప కేంద్రం. మరి ఆ నగరం యొక్క ఆత్మ ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం. ఇక్కడి కుతుబ్షాహీ పాలకుల్లో ఒక గొప్ప విషయముంది. వాళ్ళు విభిన్న సంస్కృతులను కలుపుకుపోయారు. ఉదాహరణకు ఇబ్రహీం కులీ కుతుబ్షా లాంటి వాళ్ళు ఒక పక్క పర్షియన్ సాహిత్యాన్ని ప్రోత్సహిస్తూనే మరోపక్క మన స్థానిక తెలుగు భాషను, కవులను కూడా ఎంతగానో ఆదరించారు. దీనివల్ల వాళ్ల దర్బార్ ఒక కల్చరల్ మెల్టింగ్ పాట్గా మారింది. వాళ్లకు నాలెడ్జ్ అంటే చాలా గౌరవం. అందుకే వాళ్ల ఆస్థానం ఎప్పుడూ కవులతో, పండితులతో, ఆర్కిటెక్ట్లతో, ఆర్టిస్టులతో కళకళలాడుతూ ఉండేది. ప్రపంచం నలుమూలల నుంచి బెస్ట్ టాలెంట్ను ఇక్కడికి ఆకర్షించారు. అంతేకాదు, నగరంలో పెద్ద పెద్ద లైబ్రరీలు, science and fine arts institutes కూడా ఉండేవి. అయితే ఏ గొప్ప కథకైనా ఒక ముగింపుంటుంది కదా, అలాగే గోల్కొండ వైభవానికి కూడా ఒక ముగింపొచ్చింది. మరిలా స్వర్ణయుగం ఎలా అంతమైందో తెలుసుకుందాం.
గోల్కొండ పతనానికి ఒక్క కారణము అని చెప్పలేం, అదొక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్. ముందుగా పదిహేను వందల ఎనభై తొమ్మిదిలో ఒక భయంకరమైన ప్లేగు వచ్చి నగరాన్ని సర్వనాశనం చేసింది. ఆ దెబ్బనుంచి కోలుకోకముందే పదిహేను వందల తొంభై ఒకటిలో రాజధానిని కొత్తగా కట్టిన హైదరాబాద్కు మార్చేశారు. దాంతో గోల్కొండ ప్రాభవం తగ్గడం మొదలైంది. ఇక చివరి దెబ్బ పదహారు వందల ఎనభై ఏడులో పడింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఎనిమిది నెలలు ముట్టడి చేసినా కోటను గెలవలేక చివరికి మోసంతో లోపలికి ప్రవేశించి స్వాధీనం చేసుకున్నాడు. ఆ దెబ్బతో కుతుబ్షాహీ వంశం అంతమైపోయింది. దాదాపు రెండు వందల యాభై ఏళ్లపాటు సౌత్ ఇండియాలో సంపదకు, సంస్కృతికి ఒక వెలుగుదీపంలా నిలిచిన గోల్కొండ ప్రస్థానం ఆ ఎనిమిది నెలల ముట్టడితో ముగిసిపోయింది. ఒక స్వర్ణయుగం అలా అస్తమించింది. భౌతికంగా గోల్కొండ నగరం పతనమై ఉండొచ్చు, కానీ దాని స్ఫూర్తి, దాని వారసత్వం మాత్రం పోలేదు. అది హైదరాబాద్ రూపంలో పునర్జన్మ పొందింది అంటారు. మరి ఈరోజు మనం చూస్తున్న హైదరాబాద్ నగరం దాని కల్చర్లో, దాని బిజినెస్ స్పిరిట్లో నిజంగా ఆనాటి గోల్కొండ ఆత్మకు ప్రతిరూపమే అంటారా? ఇది ఆలోచించాల్సిన విషయమే.